ఓం నమః శివాయ. ఈరోజు మనము బసవ పురాణంలోని బెజ్జ మహాదేవి కథ గురించి విందామండి. ఇది విన్నవారికి సకల పాపములు నశించి కోటి జన్మల పుణ్యఫలము అనేది దక్కుతుంది. ఎవరైనా మన ఛానల్లోకి కొత్తగా వచ్చిన వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయగలరు. బెజ్జ మహాదేవి ప్రతిరోజు శివుడిని పూజిస్తూ ఉండేది. భక్తి గీతాలు పాడుతూ ఉండేది. ఒకరోజు పూజా మందిరంలో శివుడి ప్రతిమను చూస్తున్న ఆమెకు ఒక విచిత్రమైన ఆలోచన కలిగింది. లోకంలోని వారందరికీ తల్లిదండ్రులు ఉన్నారు, కానీ కానీ శివుడికి తల్లి లేదేం? శివుడి పులి చర్మం కట్టుకుంటాడు, పాములను మెడలో వేసుకుంటాడు, శ్మశానంలో తిరుగుతూ ఉంటాడు, ఒంటికి బూడిద రాసుకుంటాడు. తల్లి ఉంటే ఇవన్నీ చూస్తూ ఊరుకుంటుందా? విషం తాగనిచ్చేదా? ఇలా భిక్షాటన చేయనిచ్చేదా? ఎవరికైనా తల్లి లేకపోవడం కన్నా మించిన కష్టం ఏముంటుంది? తల్లి ఉంటే బిడ్డల్ని దగ్గర నుండి ఆలనా పాలనా చూసుకుంటుంది, పెళ్ళి పేరంటాలు చేస్తుంది. తల్లి ఉంటేనే కదా అందరికీ ఆ భాగ్యం దక్కేది. పాపం శివుడికి తల్లి లేకపోవడం వల్లనే ఒంటరిగా తిరుగుతూ ఉంటారు. ఎవరో ఎందుకు, నేనే తల్లిని అవుతాను, శివుడికి పెంచిన తల్లిని అనిపించుకుంటాను అని అనుకుంది బెజ్జ మహాదేవి. అనుకున్నదే తడవుగా శిశువు అంత పరిమాణం గల శివుడి ప్రతిమను తయారు చేయించింది. దాన్నే శిశువుగా భావించి లాలించి ముద్దాడింది. కాళ్ళ మీద పడుకోబెట్టుకుని తలంటు స్నానం చేయించింది. నలుగుతో శరీరం అంతా రుద్దింది. దోసులతో నీళ్లు తీసుకొని పొట్ట మీద చరుస్తూ పోసింది. కళ్ళల్లోకి నీళ్లు పోకుండా నుదురు మీద అరచేయి అడ్డం పెట్టి స్నానం చేయించింది. స్నానం అయిన తర్వాత చెంబుతో నీళ్లు తీసుకొని శివుడి చుట్టూతా తిప్పి దిష్టి తీసి మెత్తడి గుడ్డతో ఒళ్ళంతా తుడిచింది. తుడిచిన తర్వాత ధూపం వేసి ఉయ్యాలలో పడుకోబెట్టింది. ఊపుతూ జోలపాట పాడింది. మూడు కళ్ళకు కాటుక పెట్టింది. ఆ ప్రతిమను శిశువుగా భావిస్తూ దొంగాటలు ఆడింది. ఒక వేలుని ఆసరాగా ఇచ్చి నడకలు నేర్పుతుంది. ఇలా రోజు అనేక అనేకములైన బాల్యోపచారములు చేస్తూ వాత్సల్య భక్తితో పరమేశ్వరుని సేవించుకుంటూ ఉంది. ఆయన మీద తన భక్తిని ఆ విధంగా తీర్చుకోసాగింది. ఆమె తల్లి ప్రేమను చూసి ముగ్ధుడైన హరుడు ఆమె కోరినట్లే ఐదేళ్ల బాలుడిలా ప్రవర్తించేవాడు. ఆమె కొంగు పట్టుకొని తిరుగుతూ ఆమె ఉపచారములన్నీ ఆనందంగా స్వీకరించేవాడు. ఒకే రోజు ఆమె భక్తిని పరీక్షించాలని అనుకున్నాడు. ఏదో రోగం వచ్చిన వాడిలా వెన్న తినిపించపోతే తినేవాడు కాదు, పాలు పట్టపోతే నోరు తెరిచేవాడు కాదు. పెదవులు బిగించి మాట్లాడకుండా ఉన్నాడు. అయ్యో, ఏమైందయ్యా నీకు, ఇలా అయిపోతున్నావేమిటి? ఎవరు ఏది పెడితే అది తింటావు. ఒక భక్తుడు మాంసం నివేదన చేస్తాడు, ఇంకొక భక్తుడు నెత్తి మీద కెక్కి తొక్కుతాడు. నువ్వింత అమాయకుడివి కాబట్టే అందరూ నిన్ను ఇలా చేస్తున్నారు అంటూ విష్ నిష్ఠూరాలు ఆడింది. ఎంత దిష్టి తగిలిందమ్మా నా బిడ్డకు అని దిష్టి తీసివేసింది. ఎన్ని చేసినా శివుడికి తగ్గలేదు. అయ్యో, నీ శరీరము చల్లగా ఉంది, ఈ రోగం నాకొచ్చినా బాగుండేది కదా, మాట్లాడవేమయ్యా దైవమా, నా బిడ్డను రక్షించు అంటూ పరిపరి విధాలా వాపోయింది. ఎన్ని ఉపచారాలు చేసినా శివుడిలో మార్పు రాలేదు. జరగరానిది ఏమైనా జరిగితే నేను ఎలా బ్రతకనయ్యా, ఒంటరిగా బ్రతికే ధైర్యము నాకు లేదు. ఆ పాడు రోజులు నా పాలిట పడకముందే ఈ గుక్కెడి ప్రాణము గుటుక్కుమనిపించుకుంటాను అంటూ తల శివలింగానికేసి కొట్టుకోసాగింది. నుదురు చిట్టింది. రక్తం దారగా కారసాగింది. ఇంతలో ఒక అద్భుతం జరిగింది. కళ్ళు మిరుమిట్లు గొలిపేటట్టు మెరుపులు మెరిశాయి. పెలపెలామంటూ శబ్దాలు వచ్చాయి. శివలింగం స్థానంలో పులి చర్మం ధరించి మెడలో నాగాభరణంతో జటాజూటంతో నెలవంకతో శివుడు ప్రత్యక్షమయ్యాడు. బెజ్జ మహాదేవి తల శివుడి తొడను ఆనుకొని ఉంది. ఆమె నుదుటి రక్తం అదృశ్యమైంది. ఆమె తల మీద చేయి వేసి అమ్మాలే అన్నాడు ఆప్యాయంగా. బెజ్జ మహాదేవి తలెత్తి చూసింది. ఎదురుగా ప్రసన్నవదనంతో పరమేశ్వరుడు, ఆ వెనుకనే పార్వతి, నంది, భృంగి వంటి ప్రథమ గణాలు అందరూ కనిపించారు. నీ ప్రయత్నాన్ని మానుకో, నీ భక్తిని మెచ్చాను. ఏం వరాలో ఏం వరం కావాలో కోరుకో అన్నాడు. నాకు వరం ఎందుకయ్యా? ఇప్పుడు రోగంతో బాధపడుతున్నది నువ్వు. ఏ అనారోగ్యం లేకుండా సంపూర్ణ ఆరోగ్యవంతుడివై ఉంటే అంతకన్నా నాకు కావాల్సింది ఏముంది నాయనా అన్నది అమాయకత్వంగా. ఆమె వాత్సల్య భక్తికి శివుడు ఎంతో ఆనందించాడు. నీలాంటి తల్లి ఉంటే నాకు రోగం ఎలా వస్తుందమ్మా? నువ్వు నాకు తల్లివి గనక ముల్లోకాలకు ముత్తలివి, ముత్తవ్వ అంటే పేరుతో ప్రఖ్యాతి పొందుతావు. అంత్యంలో కైలాసానికి చేరి చేరుకుందువుగాక అనేసి ఆశీర్వదించి అందరితో పాటు అంతర్ధానమయ్యాడు పరమేశ్వరుడు. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.